బ్రేకింగ్ న్యూస్, రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ఇలాంటి సమయంలో మన A one A two ఏం చేస్తున్నారో మీరే ప్రత్యక్షంగా చూద్దురుగాని. ఇది ఏ వన్ రూమ్. మనం ఇప్పుడు ఏ టూ రూమ్కి వెళ్ళబోతున్నాం. అలాగే లైన్లో ఉండండి. ఇది ఏ టూ రూమ్. వీళ్ళిద్దరూ ఏం చేస్తున్నారో ఈ బ్రేకింగ్ న్యూస్ని మీకు ప్రత్యక్షంగా చూపెట్టడమే నా కర్తవ్యం. అవిగో బ్యాగులు వచ్చేసాయి.
Sir A one A one okay.
A one దగ్గరికి వెళ్ళమని చెప్పాడు. వీళ్ళంతా ఏ వన్ దగ్గరికి వెళ్తున్నారు. మీకు అక్కడ కూడా అప్డేట్స్ నేను ఇస్తాను. ఇప్పుడు ఏ వన్ దగ్గరికి వచ్చారు వీళ్ళు. ఏ వన్ డోర్ కొడుతున్నారు.
బ్యాక్ డోర్ రాని అప్ప.
చూడండి, ఇప్పుడు వాళ్ళు బ్యాక్ డోర్కి వస్తున్నారు. ఏం జరుగుతుందో మీరు చూడండి, మీరే ప్రత్యక్షంగా చూడండి.
బాబు రానిలేమా రానిలే రాని రాని రానిలే రాని రాని బాబు రానిలేమా రానిలేమా.
వెళ్తున్నాయి బ్యాగ్ లోపలికి. ఇది ఎన్నికల వేళ A one A two చేస్తున్నటువంటి అరాచకాలు. ఇది వెళ్ళిపోయినాయి. ఏ వన్ దగ్గరికి చేరాల్సినటువంటి సరుకు మొత్తం చేరింది.